అంతే కాదు. ప్రైవేట్ కంపెనీ వాళ్ళ?
రైతులు ఆత్మహత్యలు చేసుకున్న, రైతులు ఆందోళన చేస్తున్నా కూడా, టొబాకో వ్యవసాయదారులు ఆందోళన చేసినా కూడా ఇప్పుడు కానీ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం కానీ ఇప్పుడు వరకు కానీ రైతుల కోసం కానీ టొబాకో వ్యాపారులు కానీ మేము పర్చేజ్ చేస్తాము మార్కెట్ ద్వారా అని చెప్పి చెప్పే పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎలక్షన్ల ముందు రకరకాల హామీలు ఇచ్చారు. రైతులందరి కోసం ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి అప్పుడు చెప్పిన మాటలు ఈ రోజు రైతులు ఈ సంవత్సరం మొత్తం జగ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో వచ్చి సుమారుగా పది నెలలైనా ఒకటన్నా ఒకటి రైతులకి న్యాయం చేశారంటే ఒకటి కూడా న్యాయం చేయలేదు. ఇంత మాత్రం మిర్చి రైతులు ఇబ్బందులు పడుతున్నారు, పొగాకు రైతులు ఇబ్బంది పడుతున్నారు, ధాన్యం రైతులు ఇబ్బంది పడుతున్నారు, పత్తి రైతులు ఇబ్బంది పడుతున్నారు, కంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళందరినీ పట్టించుకోకుండా ఓన్లీ ఈ రాష్ట్రం మొత్తం అమరావతి చుట్టూ తిరుగుతూ అమరావతి కోసం సుమారుగా నలభై వేల కోట్ల రూపాయలు ఒక అమరావతి డెవలప్మెంట్ మీద ఖర్చు పెడుతున్నాడు. అంత ఖర్చు పెడుతున్నారు కదా, ఒక వంద కోట్లు రెండు వందల కోట్లు రైతుల కోసం ఎందుకు ఖర్చు పెట్టరు? దయచేసి ఇప్పుడైనా స్టేట్ గవర్నమెంట్ ఇంటర్ఫీర్ అయ్యి, సెంట్రల్ గవర్నమెంట్ ఇంటర్ఫీర్ అయ్యి మార్కెట్ ద్వారా పర్చేజ్ చేసి పొగాకు రైతుల్ని మిగిలిన రైతులకి న్యాయం చేయాలని చెప్పేసి వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఇదే సమస్య ప్రకాశం జిల్లాలో ఉన్న సమస్యలు, పక్కన మూడు మూడు జిల్లాల్లో ఉన్న సమస్యలు కూడా టొబాకో సమస్యలు మా నాయకుడు జగన్మోహన్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. వీళ్ళని తొందరలో రైతుల కోసం, ప్రజల కోసం గిట్టుబాటు ధర రావాలని చెప్పేసి, పొగాకు ధర రావాలని, మంచి రేటు రావాలని చెప్పేసి జగన్మోహన్ గారి దృష్టికి తీసుకెళ్ళి అవసరమైతే ఇక్కడ పర్యటన కూడా తీసుకొస్తామని చెప్పి హామీ ఇస్తూ రైతుల కోసం ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తాం. రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి సెంట్రల్ గవర్నమెంట్ మీద స్టేట్ గవర్నమెంట్ బాధ్యత మీకుంది కదా, దయచేసి ఈ రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గతంలో జగన్మోహన్ గారు ఏ విధంగా ఆదుకున్నాడో అదేవిధంగా ఆదుకోండి. ఇప్పుడు చూస్తుంటే ఇప్పుడు చూస్తుంటే అన్న ఇప్పుడు చూస్తుంటే చాలా మంది మొన్న పర్చూరు కాన్స్టిట్యున్సీలో ఒక రైతులు ఇద్దరు ఆత్మహత్యలు చేసుకున్నారు, ఒక మనిషి చనిపోయాడు. అట్లీస్ట్ పరామర్శలు కూడా లేరు. ఈ ప్రభుత్వంలో రైతు రైతు ఆత్మహత్యలు ఎక్కువ అవుతాయి. ఇదే విధంగా టొబాకో రైతులను పట్టించుకోకపోతే.
ఇరవై తొమ్మిదో మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చింది, మన రైతులందరూ సురక్షితంగా ఉంటారు, రైతులు హ్యాపీగా సంతోషంగా ఉంటారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంటంటే రాజశేఖర రెడ్డి రైతులు రైతుల్లో నుండి వచ్చిన రాజశేఖర రెడ్డి గారు, రైతుల కుటుంబంలో నుంచి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు న్యాయం చేస్తాడని సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు. కానివ్వండి, పెసర కానివ్వండి, ఎండుమిర్చి కానివ్వండి, వరి కానివ్వండి, ఏదైనా రైతులు పండిస్తేనే మనం తినాలి. రైతు పొగాకు కానివ్వండి, ఈరోజు గిట్టుబాటు ధరలు లేక రైతులు ప్రతి రోజు పేపర్లో చూస్తున్నాను, రైతులు ఆత్మహత్య చేసుకున్న రోజులు లేదు. ఈరోజు ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారు, ముగ్గురు, ఒకరు కూడా కాదు. ఈ రైతులు రైతులు ఏంటంటే నష్టం వచ్చి ఎంతో బాధతోటి వాళ్ళు రైతులు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. జగనన్న ఉన్నప్పుడు, ప్రభుత్వం ఉన్నప్పుడు రైతుల ఆత్మహత్యలు అప్పుడు లేవు. రైతులందరూ బాగా ఉన్నారు రైతులు. పంటలకు కానీ గిట్టుబాటు ధరలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఈ రోజు ఈ ప్రభుత్వం చూస్తుంటే కూటమి ప్రభుత్వం మేము సూపర్ సిక్స్ అంటారు, అది అంటారు, ఇది అంటారు, ఏది ఒక్కటి కూడా నెరవేర్చని పరిస్థితి చంద్ర. మేము పొగాకు యార్డ్ చూడటం జరిగింది. అదేవిధంగా దీనికి వచ్చిన మన దర్శి ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి గారికి ఇక్కడ.